హాయ్ అండి, welcome to L R collection. ముందుగా వీడియోని అయితే లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. అలాగే అందరూ కొత్తగా చూసే వాళ్ళు కూడా ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. ఎవరైనా సరే అండి, ప్లీజ్ కొంచెం నేను చెప్పేది వినండి. మీకు పార్సల్ వచ్చిన తర్వాత ఓపెనింగ్ వీడియో పెట్టండి ప్లీజ్. ఎవరైనా సరే తీసుకున్న వాళ్ళు మాత్రం ఓపెనింగ్ వీడియో తప్పకుండా ఉండాలండి. ఎందుకంటే నేను అన్ని సారీస్ ఓపెన్ చేసి మీకు ప్యాక్ చేయను. మీరు తీసుకునే ముందు, మీరు పార్సల్ ఓపెన్ చేసే ముందు ఓపెనింగ్ వీడియో ఒకరిని తీయమని అన్నా ఎలాగో అలాగో మీరు ఓపెనింగ్ వీడియో అయితే పెట్టాలండి ఖచ్చితంగా. ఓపెనింగ్ వీడియో లేనిది మాత్రం ఏదన్నా రీమార్క్, డ్యామేజ్, మిస్ప్రింట్స్ అనేది శారీలో రావడం కొన్నిటికి కామను, అన్నిటికీ రావు. అండ్ నేను రిటర్న్ తీసుకోవాలంటే అలాంటి నాకు ప్రూఫ్ అనేది ఉండాలండి. ఇవాళ రేపు ఆన్లైన్లో కూడా అందరు సేమ్ శారీస్ సేల్ చేస్తున్నారు, మీకు కూడా తెలిసే ఉంటుంది. నాలుగు ఛానల్లో చూసే తీసుకుంటారు, ఓకేనా? సేమ్ శారీస్ ఉంటాయి కాబట్టి నేను కూడా నమ్మనండి. ఓపెనింగ్ వీడియో ఉంటే మాత్రం నేను తప్పకుండా రిటర్న్ తీసుకుంటాను. ఈరోజు కలెక్షన్ అయితే పట్టు శారీస్ అండి. ఇంకా వచ్చేది ఉంది, రాలేదు. ఇంకా వన్ డే టూ డే అలా పడుతుండొచ్చు. పట్టు శారీస్ అయితే మనకు బతుకమ్మ పండగకి మంచి కలెక్షన్ అయితే వస్తుంది. రోజు ఇలాగే సపోర్ట్ చేయండి అండ్ వీడియోని అయితే కంటిన్యూగా చూస్తూ ఉండండి, స్కిప్ చేయొద్దు, ఎండింగ్ వరకు అయితే చూడండి. మీకు ఏది నచ్చినా, నేను చూపించే కలెక్షన్లో మీకు ఏది నచ్చినా ఇదే వాట్సాప్ నెంబర్ అండి. అండ్ పేమెంట్ నెంబర్ కూడా ఇదే ఉంటుంది, ఓకేనా? కొన్ని పట్టు శారీస్ అయితే ఈరోజు వచ్చాయి, రాగానే మీకు వీడియో పెడుతున్నా. చాలా బాగుందండి, ఇలా వస్తుంది లుక్ వైజ్ అయితే. మనకు బడ్జెట్ ఫ్రెండ్లీలో తక్కువ రేట్లో మంచి న్యూ మోడల్ అండి. పట్టు శారీ మొత్తం మాత్రం నేను ఓపెన్ చేయనండి, ఫోల్డింగ్ ఖరాబ్ అవుతుంది. సేమ్ వస్తుంది మీకు. బ్లౌజ్ పళ్ళు ఎలా వస్తుందో చూపిస్తా. మనకి ఇలా గోల్డెన్ షేడ్ వస్తుంది. అండ్ మనకు బార్డర్ ఏ కలర్ అవుతుందో అదే కలర్ షేడ్ మనకు శారీలో కనపడుతుంది అండి. మంచి మెరూన్ అండి, రెడ్ మెరూన్, రెడ్ మెరూన్ వస్తుంది బార్డర్ వచ్చి. సూపర్ ఉంది డిజైన్ అయితే ఇలా ఉంటుంది. బార్డర్ వచ్చి ఇలా ఇలా బార్డర్ వస్తుంది. సూపర్ ఉందండి. ఇందులోనే కలర్ చేంజ్ అవుతూ ఉంటాయి, డిజైన్ మాత్రం ఇదే డిజైన్ వస్తుంది, ఓకేనా? ఇలా ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. వాట్సాప్ నెంబర్కి అయితే కొంచెం ఫాస్ట్గా బుక్ చేసుకోండి. స్టాక్ ఇంకా వచ్చేది ఉంది, రాలేదు, లేట్ అయింది. టూ డేస్లో వస్తుంది. కానీ ఈరోజు స్టాక్ మాత్రం ఇది కొంచెమే ఉందండి, ఓకేనా? ఇలా మనకి సిల్వర్ టిష్యూ లాగా ఉంది కానీ టిష్యూ కాదన్నారు, సిల్వర్ కాదండి. అటు సిల్వర్ కాదు, అలానే గోల్డెన్ కాదు, మిక్సింగ్లో ఉంటుంది. కొంచెం గోల్డెన్ షేడే కొడుతుంది శారీ అయితే. డిజైన్ వచ్చి ఇలా ఉంటుంది, మనకు బార్డర్ వచ్చి ఇలా ఉంటుంది. మొత్తం అయితే ఓపెన్ చేయనండి శారీ. బ్లౌజ్ కూడా సూపర్ వచ్చిందండి. మనకు అక్కడక్కడ ఇలా బుట్టీస్ వచ్చాయి. బ్లౌజ్ కూడా చాలా బాగుంది.
పళ్ళు వచ్చి ఇలా వస్తుంది. పళ్ళు డిజైన్ కూడా చాలా బాగుంది. ఓకేనా? ఇలా వస్తుంది పళ్ళు అయితే. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఇలా అయితే ఉంటుందండి. నేను ఎక్కువ ఓపెన్ చేయలేదు సారీ, ఎందుకంటే మీకు పళ్ళు బ్లౌజ్ అయితే చూపించాను. అండ్ కలర్ కాంబినేషన్ అయితే ఇదండి. మనకు బార్డర్ ఏ కలర్ అవుతుందో అదే షేడ్లో కొంచెం ఇలా రెడ్ షేడ్ కనపడుతూ ఉంటుంది. ఆల్ ఓవర్ శారీలో అయితే ఇదే డిజైన్ వస్తుంది. ఓకేనా? నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ప్రైస్ వచ్చేసి ఓన్లీ నైన్ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగ్. మనకు తక్కువ బడ్జెట్లో చాలా గ్రాండ్ లుక్ అయితే ఉంటుంది పండక్కి. ఓకేనా? కొంచెం ఫాస్ట్గా బుక్ చేసుకుంటే పండుగ వరకు మనం అన్ని సెట్ చేసుకోవచ్చు అండి శారీకి. ఇందులో కలర్స్ కూడా ఓన్లీ ఫోర్ కలర్సే ఉన్నాయి. సేమ్ ఇదే కలర్ కాంబినేషన్ అండి, ఇలా వస్తుంది కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. గ్రీన్ అంటే ఇది మనకు ట్రెడిషనల్ కలర్ అయితే ఇలా వస్తుంది. అండ్ బ్యాక్ ఇలా వస్తుంది. పై బార్డర్ వచ్చి మనకి ఇలా కొంచెం వస్తుంది, కింది బార్డర్ అయితే ఇలా ఉంటుంది. సూపర్ ఉందండి, మిస్ చేసుకోవద్దు, చాలా బాగుంది. జస్ట్ నైన్ ఫిఫ్టీ అంటే free shipping all over India. మనకు ఫిఫ్టీన్ హండ్రెడ్లో కూడా అలా వస్తున్నాయి పట్టు శారీస్. ఒక టూ డేస్లో వస్తుండొచ్చు స్టాక్ అయితే. మనకు శారీ మిడిల్ పార్ట్ మొత్తం లైట్ కలర్ అండి, ఇలా బార్డర్ మాత్రం థిక్. సూపర్ ఉందండి కలర్ కాంబినేషన్ అయితే. పింక్ వచ్చింది, చాలా బాగుంది. మనకి ఏదైనా మగ్గం వర్క్ సెట్ చేసుకుంటే మాత్రం నార్మల్ కొంచెం తక్కువ రేట్లోనే గ్రాండ్ లుక్ అయితే వస్తుంది. ఓకేనా? ఇదిగోండి బ్లౌజ్ అయితే ఇలా ఉంటుంది. అండ్ పళ్ళు పాట అయితే ఇలా వస్తుంది. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. కలర్స్ అయితే కన్ఫ్యూజ్ కావద్దు, మీకు యాజ్ it is colour అయితే అదే వస్తుందండి. అన్ని సారీస్కి మనకి ఇలా golden shade and pink shade కనపడుతుందండి మనకి. ఇలా ఇలా అంటే కొంచెం పింక్ షేడ్, బార్డర్ ఏ కలర్ అవుతుందో అదే కలర్ షేడ్ అయితే శారీలో కనిపిస్తుంది. ఓకేనా? సూపర్ ఉంది. ఇలా పెట్టుకుంటేనే చాలా లుక్ వస్తుంది. జస్ట్ నైన్ ఫిఫ్టీ అండి, షిప్పింగ్ అయితే ఫ్రీ ఉంటుంది.
ఈ కలర్ కూడా సూపర్ ఉందండి, చాలా బాగుంది. ఇలా వస్తుంది. మంచి పర్పల్ అండి, పర్పల్ కలర్ అండి, సూపర్ ఉంది కలర్ కాంబినేషన్ అయితే. ఈ కలర్ ఎవరు తీసుకుంటారో కానీ చాలా వరకు అయితే అడుగుతారండి. కొంచెం ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఈ కలర్ అయితే సూపర్ ఉంది కాంబినేషన్ అయితే. ఓకేనా? ఇలా థిక్ కలర్ మనకి ఏదైనా బ్లౌజ్ వేసుకుంటే వర్క్, కంప్యూటర్ వర్క్ అయినా మగ్గం వర్క్ అయినా హైలైట్ ఉంటుందండి. Only nine fifty free shipping. Next nine hundred sari అండి. ఇది ఇంకా సాఫ్ట్గా ఉంది, ఇలా వస్తుంది. ఫుల్ సాఫ్ట్ అండి ఈ శారీ అయితే. అది అందులో కొంచెం టిష్యూ మిక్స్ అయింది, ఇందులో లేదు. ఇది ఇంకా ఎక్కువ సాఫ్ట్ ఉంటుంది. ఇది కూడా పర్పల్ అండి, బార్డర్లో పర్పల్ వస్తుంది, ఇలా ఆరెంజ్ కలర్ సూపర్ ఉందండి. ఇది కూడా మనకి పళ్ళు వచ్చి ఇలా వస్తుంది అండ్ బ్లౌజ్ వచ్చి ఇలా వస్తుంది. సూపర్ ఉందండి. ఇది నైన్ హండ్రెడ్ అండి, free shipping all over India. Just nine hundred. One sari మాత్రమే ఉంది ఈ డిజైన్లో, తొమ్మిది వందలు ఫ్రీ షిప్పింగ్. సింగిల్ శారీ ఉందండి. కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇలా పౌజ్ ప్యాకింగ్ వస్తుంది. లుక్ వైజ్ అయితే ఇలా వస్తుంది. ఇది కూడా పట్టు శారీస్ వేరు చేసినంత గ్రాండ్గా ఉంటుంది. ఓకేనా? ఇలా ఉంటుంది. మంచి గ్రీన్ అండి, గ్రీన్కి విత్ మెరూన్ వస్తుంది. బార్డర్ అయితే మెరూన్ వస్తుంది. Green with maroon combination highlight ఉంటుంది. పళ్ళు పాటు వచ్చి ఇలా ఉంటుంది, ఇలా వస్తుందండి. ఆల్ ఓవర్ మనకి ఇలా జరీ లైన్స్ ఉంటాయండి శారీలో. ఇలా రోజ్ ఫ్లవర్ డిజైన్ వచ్చి జరీ లైన్స్ ఉంటుంది. పై బార్డర్ అయితే ఇలా వస్తుంది. మనకి బ్లౌజ్ వచ్చి ఇలా వచ్చిందండి. రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది ఈ శారీలో. అన్ని శారీస్కి రాలేదు, ఓన్లీ వన్ శారీనే ఉంది, రన్నింగ్ వచ్చిందండి. సెవెన్ ఫిఫ్టీకి సేల్ చేసిన శారీ. ఈ శారీ మాత్రం ఈరోజు సెవెన్ హండ్రెడ్ అండి. సెల్ఫ్ వచ్చింది కాబట్టి బ్లౌజ్ నేను కూడా చూసుకోలేదు. ఈ శారీకి మాత్రం రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. సెవెన్ హండ్రెడ్ అండి. షిప్పింగ్ అయితే ఫ్రీ ఉంటుంది ఆల్ ఓవర్ ఇండియా. నెక్స్ట్ వచ్చేసి మనకు మ్యాష్ మెలూన్ ఫ్యాబ్రిక్లో నావీ బ్లూ కలర్ అండి. బార్డర్ వచ్చి ఇలా వస్తుంది మనకి, ఇలా కొంచెం రుద్రాక్ష మోడల్లో ఉంటుంది. నావీ బ్లూకి విత్ పింక్ వస్తుంది. చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ అయితే సూపర్ ఉందండి.
పళ్ళు పాటు వచ్చి ఇలా వస్తుంది, కలంకారీ పళ్ళు, చాలా బాగుందండి, సూపర్ ఉంది. మనకు బ్లౌజ్ వచ్చి ఇలా ప్లేన్ అయితే బ్లౌజ్ ఉంటుంది. ఓకేనా? సెవెన్ ఫిఫ్టీ అండి, shipping free. Only one colour మాత్రమే ఉందండి. నచ్చిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇలా అయితే ఉంటుంది. ఆల్ ఓవర్ మనకి ఇలా బాందిని డిజైన్లో డాట్స్ డాట్స్ ఉంటాయండి శారీలో. ఓకేనా? Seven fifty free shipping. Next మనకు టస్సర్ సిల్క్లో అండి. ఈ శారీస్ అయితే మంచి రివ్యూస్ అయితే ఇచ్చారు శారీస్కి. కాంబినేషన్లు కూడా చాలా హైలైట్గా ఉన్నాయి. ఇలా వస్తుంది. అన్ని కలర్స్ అడుగుతున్నారండి, ఉన్న కలర్స్ మాత్రం ఈరోజు చూపిస్తున్నాను. పైకి వచ్చి మనకి ఇలా ఆరెంజ్లో ఉంటుంది. ఓకేనా? ఇలా వస్తుంది, ఇలా వస్తుందండి. నచ్చిన వాళ్ళు కొంచెం ఇలా ఫుల్ శారీ ఫుల్ పడేటట్టుగా మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి. అర్థం కావట్లేదు, ఇలా హాఫ్ హాఫ్ స్క్రీన్ షాట్ తీసినా కూడా నాకు అర్థం కావట్లేదు, పైకి ఏ బార్డర్ వస్తుంది కిందికి ఏ బార్డర్ వస్తుందని. ఇలా ఫుల్గా వచ్చేటట్టు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓకేనా? ఇలా వస్తుంది. ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ అండి, షిప్పింగ్ అయితే ఫ్రీ ఉంటుంది. పళ్ళు పాటు వచ్చి ఇలా ఉంటుందండి. మనకు పై బార్డర్ కింది బార్డర్ ఇలా చిన్నగా మనకు గోల్డెన్ లో ఉంటుంది. ఓకేనా? సేమ్ కలర్ అయితే వస్తుంది. వీడియో మిడిల్లో కొంచెం మ్యాంగో అండి, మ్యాంగో కలర్ వస్తుంది. కిందికి మాత్రం ఇలా బ్లూ వస్తుంది. పళ్ళులో ఇలా కొంచెం సెల్ఫ్ డిజైన్ ఉంది, ఒకసారి గమనించండి. ఇలా వస్తుంది శారీ అయితే సూపర్ ఉంది. ఇలా ఉంటుందండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ అయితే చేయండి. మనకు బ్లౌజ్లో ఆల్ ఓవర్ వచ్చింది, ఫ్లోరల్ డిజైన్ అయితే ఫుల్ వచ్చింది బ్లౌజ్లో. ఇది వచ్చేసి హ్యాండ్స్కి పెట్టుకోండి, స్టిచ్చింగ్ చేసుకోండి హ్యాండ్స్కి. కింది బార్డర్ ఏ కలర్ అవుతుందో అదే కలర్ హ్యాండ్స్కి. మనకి ఇలా హ్యాండ్స్కి కలర్ వస్తుంది కాబట్టి చాలా బాగుంటుంది. ఓకేనా? సిక్స్ ఫిఫ్టీ అండి, just free shipping all over India. Super ఉంది, కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. నేను ఇలా ఫుల్గా చూపిస్తున్నానండి, మీరు కూడా అలాగే స్క్రీన్ షాట్ తీసుకోండి ఇలా. ఓకేనా? ఇలా వస్తుంది, ఇలా వస్తుందండి డిజైన్ అయితే. కిందికి మాత్రం ఇలా ఆనియన్ పింక్లో వస్తుంది, పైకి ఇలా వస్తుంది. ఇలా లైట్ ఆరెంజ్లో ఉంటుంది పైన. మిడిల్లో మాత్రం ఇలా మంచి గ్రీన్, రామా గ్రీన్లో ఉంటుంది మిడిల్ పార్ట్. సిక్స్ ఫిఫ్టీ అండి, షిప్పింగ్ అయితే ఫ్రీ. కలర్స్ అయితే హైలైట్ ఉన్నాయండి ఇందులో.
మంచి మెంతి ఎల్లో అండి. సేమ్ మనకు మెంతులు అయితే ఎలా ఉంటాయో అలాగే ఉంది. ఇలా బార్డర్ అయితే ఇలా ఉంటుంది. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. కిందికి మాత్రం మంచి పింక్ అండి, ఇలా ఆరెంజ్ పింక్ లో ఉంటుంది. ఇలా స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ చేయండి. టస్సర్ సిల్క్ అండి, చాలా స్మూత్ గా ఉంది. కస్టమర్ రివ్యూస్ కూడా ఇచ్చారు, ఒకసారి కమ్యూనిటీలో చూడండి. చాలా బాగుంది కాంబినేషన్ అయితే సూపర్ ఉంది. ఇలా వస్తుంది మనకు పైకి అనేది ఇలా బ్లూ వస్తుంది, కిందికి ఇలా పింక్ వస్తుంది. మంచి ఆనియన్ పింక్ అండి. మిడిల్ పార్ట్ ఆరెంజ్ వస్తుంది. సూపర్ ఉంది. కొంచెం క్లారిటీగా స్క్రీన్ షాట్ తీయండి, నాకు కూడా అర్థమైంది. కలర్స్ అన్ని కన్ఫ్యూజింగ్ గా ఉన్నాయి. త్రీ కలర్స్ ఉన్నాయి కదా శారీస్ లో, కొంచెం కన్ఫ్యూజ్ అవుతుంది. మళ్ళీ ఇది వచ్చింది అది వచ్చింది అని అంటారు. ఎవరి కలర్ మీరు సెలెక్ట్ చేసుకున్న కలర్ మాత్రమే రావాలి, మిస్ కావద్దు. అందుకే ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. మీరు అన్ని వీడియో మొత్తం స్కిప్ చేసినా మీరు ఏ శారీ అయితే తీసుకోవాలనుకుంటారో ఆ శారీ గురించి మీరు కంప్లీట్గా విన్న తర్వాత తీసుకోండి. ఆ శారీ మటుకైనా మీరు స్కిప్ చేయకుండా చూడండి వీడియో. ఇలా వస్తుంది. పైకి వచ్చి పింక్, మిడిల్లో కొంచెం గ్రే అండ్ కిందికి మాత్రం బ్లాక్. సూపర్ ఉందండి కాంబినేషన్ అయితే చాలా బాగుంది. ఆఫీస్ వేర్కి అండ్ టీచర్స్కి ఇంకా బాగుంటుంది శారీ మాత్రం. ఓకేనా? సిక్స్ ఫిఫ్టీ అండి. సో ఫైవ్ హండ్రెడ్లో మనకు కొన్ని శారీస్ ఉన్నాయండి. ఫెస్టివల్ కదా, చాలా బాగుంటుంది. కలంకారీ డిజైన్ వస్తుంది, బార్డర్ వచ్చి ఇలా ఉంటుంది. ఓకేనా? Only five hundred. ఇందులో మనకు బ్లౌజ్ సేమ్ వస్తుందండి, సెల్ఫ్ బ్లౌజ్ అయితే వస్తుంది. ఇలా ఉంటుంది. జస్ట్ ఫైవ్ హండ్రెడ్ అండి. ఫైవ్ హండ్రెడ్లో కూడా చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది. మనకి ఏదన్నా మంచి బ్లౌజ్ ఉంటే వేర్ చేస్తే మాత్రం హైలైట్ ఉంటుంది. ఇలా వస్తుంది. డార్క్ జామున్ కలర్ బార్డర్ వస్తుంది. ఇలా శారీ మాత్రం గ్రీన్ అండి, మంచి ప్యారెట్ గ్రీన్. మనకు పై బార్డర్ వచ్చి ఇలా ఉంటుంది, పళ్ళు పాటు వచ్చి ఇలా వస్తుంది. ఏదైనా డిఫరెంట్ బ్లౌజ్ వేర్ చేస్తే చాలా బాగుంటుంది, సేమ్ కాకుండా. కానీ ఇందులో మాత్రం సేమ్ వచ్చిందండి. ఫైవ్ ఫిఫ్టీకి సేల్ చేసిన శారీస్ జస్ట్ ఫైవ్ హండ్రెడ్ అండి. షిప్పింగ్ అయితే ఫ్రీ ఉంటుంది. ఇలా వస్తుంది బార్డర్ అయితే, గ్రాండ్ లుక్ అయితే వస్తుంది శారీకి. ఓకేనా? మీకు ఏదైనా గోల్డెన్ ఉన్నా వేసుకున్నా బాగుంటుంది బ్లౌజ్ అయితే. ఇలా వస్తుందండి, చాలా బాగుంది. Just five hundred, five hundred all over India free shipping.
Next colour mehndi green అండి, సూపర్ ఉంది. మెహందీ గ్రీన్కి ఇలా వస్తుంది, సూపర్ ఉందండి. మంచి మెరూన్. ఇందులో ప్రింట్ అనేది ఎక్కడా లేదండి, ప్రింట్ లేదు శారీలో ఎక్కడ. ఇది మాత్రం జరీ లాంటి బార్డరే. నావీ బ్లూ అండి, navy blue with pink super ఉంది. ఓకేనా? ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, చాలా బాగుంది. నెక్స్ట్ రామా గ్రీన్ కి జామున్ కలర్ వస్తుంది. సేమ్ కలర్ అయితే వస్తుంది మీకు వీడియోలో. మెరూన్ లాగా ఉంది కానీ కొంచెం మెరూన్ కాదండి, జామున్, డార్క్ జామున్ కలర్ ఉంటుంది. Five hundred only, free shipping. Next colour maroon అండి, మెరూన్ కి విత్ ఎల్లో. నేను ఏదైతే సారీ వేర్ చేశానో అదే ఎల్లో అండి, చాలా బాగుంది. ఇలా వస్తుంది, పై బార్డర్ వచ్చి ఇలా వస్తుంది, ఇలా ఉంటుంది. కొంచెం లాంగ్ ఫ్రాక్లకు కూడా చాలా బాగుంటుందండి. అండ్ లంగా ఓనీస్ కూడా మీ దగ్గర ఏదైనా ఓనీ ఉంటే ఇది లంగా చేసుకుంటే మాత్రం సూపర్ ఉంటుంది. జస్ట్ ఫైవ్ హండ్రెడ్ అండి, షిప్పింగ్ అయితే ఫ్రీ ఉంటుంది. నెక్స్ట్ నేను వేర్ చేసిన శారీ అండి, విస్కో జార్జెట్. ఇలా వస్తుంది లుక్ వైజ్ అయితే. మనకు బ్లౌజ్ కూడా డిఫరెంట్ గా ఉంటుందండి. ఇందులో ఓన్లీ టూ కలర్స్ ఉంటాయి, చాలా బాగుంది. మనకు బ్లౌజ్ వచ్చి ఇలా ఉంటుంది, బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది. ఇవన్నీ బనారస్ అండి డిజైన్, రోజ్ ఫ్లవర్ డిజైన్ వస్తుంది. గోల్డెన్ లో బనారసి బుట్టీస్ అన్ని. విస్కో జార్జెట్ అండి, నార్మల్ గా వాష్ చేయొచ్చు, ఎక్కువసేపు వాటర్ లో నానబెట్టకండి. నార్మల్ గా వాష్ చేస్తే బాగుంటది, కానీ ఎక్కువసేపు అయితే నానబెడితే కొంచెం కలర్ పోద్ది. ఓకేనా? మనకు సాటిన్ బార్డర్ వస్తుంది బ్లౌజ్ లో అండ్ శారీలో కూడా సాటిన్ బార్డర్ వస్తుంది. పై బార్డర్ కొంచెం చిన్నగా వస్తుంది సాటిన్ బార్డర్, ఇది మాత్రం కొంచెం పెద్దగా ఉంటుంది. బ్లౌజ్ వచ్చి పర్పుల్లో అండి, చాలా బాగుంది కాంబినేషన్ అయితే బాగుంది. ఓకేనా? థౌజండ్ ఫిఫ్టీ అండి శారీ ప్రైస్. ఇందులో ఇంకో కలరు మంచి గ్రీన్ అండి, పెసర గ్రీన్. పెసర గ్రీన్ కి రెడ్ వచ్చిందండి కాంబినేషన్ అయితే చాలా బాగుంది. ఇలా ఉంటది. నేను ఈ సారీ కూడా వే వేసుకొని చూపించాను. ఒకసారి వీడియోలో బ్యాక్ వెళ్ళండి, వేరే వీడియోలో ఉంటుంది. లుక్ వైజ్ అయితే చాలా బాగుంది. ఓకేనా? పెసర గ్రీన్ కి విత్ రెడ్ వస్తుంది, సూపర్ ఉంది colour combination. Thousand fifty shipping free. So ఈరోజు కలెక్షన్ అయితే ఇంతే అండి. మీకు ఏ సారీ నచ్చినా ఇదే వాట్సాప్ నెంబర్ అండి. ఈ వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. Eight one six nine zero four zero two five zero. ఓకేనా? అండ్ పేమెంట్ కూడా ఇదే నెంబర్కి ఉంటుంది. అవైలబుల్ ఉంది అన్న తర్వాత ఇదే నెంబర్కి పేమెంట్ చేయండి. ఓకేనా? Thank you అండి, బాయ్.